స్వస్థతలు ఎక్కడున్నాయి? అద్భుతములు ఎక్కడున్నాయి? ఆశ్చర్యకార్యములు ఎక్కడున్నాయి? అవి శిష్యుల కాలముతోనే ముగిసిపోయాయి, అవి పాత నిబంధనతోనే ముగిసిపోయాయి అని అనేక మంది ఈ రకమైన మరి బోధనలను నమ్ముతారు ప్రియులారా. మనం ఒకటి గ్రహించాలి, మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు. ఆయన మారని, మార్పు చెందని దేవుడు. ఆయన మన కొరకు కలిగి ఉన్న ప్రేమ మారలేదు. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు మన కొరకు ఏది తలపెట్టినా, మన కొరకు ఏ మంచిని ప్రారంభించినా అది ఆయన ఎల్లప్పుడూ సదాకాలము కొనసాగించు దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా శ్రేష్టమైన దానిని మనకు అనుగ్రహించిన దానికంటే మరి శ్రేష్టమైన దానినే మనకు ఇచ్చు దేవుడై ఉన్నాడు ప్రియులారా. మనం చూసినట్లయితే యేసుక్రీస్తు అనేకమైన నానా రకములైన రోగము కలవారిని స్వస్థపరిచిన దేవుడై ఉన్నాడు. ఎవరు స్వస్థత కొరకు వచ్చినా కూడా వారిని సంపూర్ణంగా స్వస్థపరిచిన దేవుడై ఉన్నాడు. మరి ఆ స్వస్థత ఎలా ముగిసిపోతుంది? ఆయన మన కొరకు మరణించాడు కదా, ఆయన మన కొరకు తిరిగి లేచాడు కదా, ఆయన యొక్క శరీరము నలుగొట్టబడింది, దున్నబడింది కదా. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత. హల్లెలూయా. దేవాతి దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఆ యొక్క గాయములలోని శక్తి, ఆయన మన కొరకు ఏర్పరిచిన ఆ యొక్క స్వస్థత ఈ కాలములో కూడా ఉన్నది. ఎందుకంటే యేసుక్రీస్తు సజీవుడై ఉన్నాడు. ఆయన సజీవుడైన దేవుడు. ఆయన మన కొరకు సిద్ధపరిచిన స్వస్థత ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి కూడా అవైలబుల్గా ఉంది. నీవు నమ్ముతూ ఉన్నావా? ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత, ఆయన పొందిన దెబ్బల చేత నాకు ఇప్పుడు ఆరోగ్యము కలిగి ఉన్నది, నీతి సూర్యుడైన నా యేసయ్య రెక్కల చాటున నాకు ఆరోగ్యం ఉన్నది అని నీవు నమ్ముతూ ఉన్నావా? స్వస్థపరచబడతావు నువ్వు. ఈ క్షణమే ఈ శరీరంలో స్వస్థత కార్యము అనేది ప్రారంభమవుతుంది ప్రియులారా. హల్లెలూయా. దేవాతి దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ కాలములో కూడా స్వస్థత ఉన్నది. ఈ కాలంలో కూడా అద్భుత ఆశ్చర్య కార్యములు ఆయన నామమును బట్టి, ఆయన యొక్క శక్తిని బట్టి ఈ కాలంలో కూడా స్వస్థత, అద్భుత ఆశ్చర్య కార్యములు జరుగుతాయి.